అందరికీ నమస్కారం. మల్లె మొక్క సరిగ్గా పెరగట్లేదా? చిగులు రావట్లేదా? మొగ్గలు రావట్లేదా? మొగ్గలు వచ్చినా కానీ సరిగ్గా విచ్చుకోకపోవడము, స్మెల్ అనేది రావట్లేదా? అయితే ఈ వీడియో మీకోసమేనండి. ఈ వీడియోలో మీకు నేను ఒక సింపుల్ ఫర్టిలైజర్ చూపిస్తాను. ఆ ఫర్టిలైజర్ని మల్లె మొక్కకి ఇవ్వండి, చాలా అంటే చాలా బాగా పూలు పూస్తాయి. వాటితో పాటుగా వారానికి ఒక్కసారి కంపల్సరీగా నీమ్ ఆయిల్ కూడా మొక్కకు అనేది స్ప్రే చేయాలి. అది ఎందుకో కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందుగా మీరు ఎవరైనా సరే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియో లైక్ చేసి వీలైతే కనీసం ఒకరికైనా షేర్ చేయండి. చాలామంది నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, నేను కొంచెం ఫీల్ అవుతున్నాను. మీకు నేను చెప్పిన కంటెంట్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మల్లె మొక్క అంటే అందరికి ఇష్టం కదా. ఓన్ హౌస్లో అయినా లేదంటే రెంట్ హౌస్లో అయినా సరే, చిన్న కుండీలో అయినా సరే ఈ మొక్కను పెంచుకుంటూ ఉంటారు. అలాంటి మల్లె మొక్క ఎక్కువగా పూలు పూయాలి, బాగా గుబురుగా రావాలంటే కొన్ని జాగ్రత్తలు అయితే కంపల్సరీగా తీసుకోవాలి. సన్లైట్ అయితే చాలా అంటే చాలా అవసరము. రోజంతా సన్లైట్లో పెట్టినా కానీ ఈ మొక్క ఏమీ డిస్టర్బ్ అవ్వదండి. ఎందుకంటే ఎంత ఎండ ఎక్కువగా ఉంటే అంత బాగా పూలు విరబూస్తాయి. పువ్వులు కావాలంటే మాత్రం సాయిల్ అనేది మనం పర్ఫెక్ట్గా కలుపుకొని మొక్క నాటుకోవాలి. రెగ్యులర్గా ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. అంటే నెలకు ఒకసారి సాలిడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి. వారానికి రెండు సార్లు తప్పకుండా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కూడా ఇస్తూ ఉండాలి. పెస్ట్ అటాక్ అవ్వకుండా నీమ్ ఆయిల్ అయినా లేదంటే హోమ్ మేడ్ పెస్టిసైడ్ అయినా సరే రెగ్యులర్గా స్ప్రే చేస్తూ ఉండాలి. అయితే ఇవన్నీ బాగానే ఉన్నాయి, పువ్వులు పూస్తున్నాయి, మొగ్గలు వస్తూ ఉన్నాయి. పువ్వులన్నీ పూసిన తర్వాత మొగ్గలను తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం మొగ్గలు బాగా రావాలంటే ఏం చేయాలంటే, ఇలా మనము పూలను తీసేస్తాం కదా, తీసేసిన తర్వాత కొమ్మ చివర్లలో లైట్గా కట్ చేసుకోవాలి. అలా కట్ చేస్తేనే ఎక్కువగా కొమ్మలు వచ్చేసి చిగులు రావడము, మొగ్గలు రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఒక విషయం చెప్తాను. మనము చిన్న మొక్క కూడా ఎక్కువగా మొగ్గలు రావాలి, పువ్వులు రావాలని మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఎందుకంటే మొక్క సైజుని బట్టి ఇవన్నీ డిపెండ్ అయి ఉంటాయి. ఎంత మొక్క అయితే అన్ని మొగ్గలు వస్తాయి. కొమ్మలు ఎక్కువగా ఉంటేనే పువ్వులు బాగా పూస్తాయి. ఈ విషయం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ మీరు చూసారు కదా, ఆకులు అనేది కొంచెంగా ఇలా ఎండిపోయినట్టుగా అవుతూ ఉంది. అంటే దానికి అర్థం ఏంటంటే వీటికి లైట్గా పెస్ట్ అన్నా ఏదైనా అటాక్ అయ్యి ఉండొచ్చు, లేదంటే ఓవర్ వాటర్ వల్ల కూడా ఫంగస్ కూడా అటాక్ అయ్యి ఉండవచ్చు. ఎందుకంటే ఇప్పుడు క్లైమేట్లో సడన్గా చేంజెస్ వస్తూ ఉన్నాయి, సడన్గా వర్షం పడుతుంది, సడన్గా ఎండలు కూడా వస్తున్నాయి. కాబట్టి మనము ఎంత డిస్టర్బ్ అవుతామో మొక్కలు కూడా అంతే డిస్టర్బ్ అవుతాయి. ఇలా ఉన్నప్పుడు మనం మొక్కల్ని చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. అవసరమైతేనే కొంచెం వాటర్ అనేది ఇస్తూ ఉండాలి. కొంచెం సాయిల్ తేమగా ఉంటే మాత్రం వాటర్ అనేది ఇవ్వకూడదు. ఏదైనా సరే పెస్టిసైడ్ అనేది స్ప్రే చేస్తూ ఉండాలి, లేదంటే మొక్క అనేది కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇక్కడ నేను నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తున్నాను. మీకు ఎప్పుడైనా సరే మొక్క డల్గా ఉంది, కొంచెం వాటికి ఏదైనా సరే పెస్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది అనుకుంటే మాత్రం వెంటనే నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేసేయండి. అంటే మిగతా మొక్కలకి ఏదైనా సరే పెస్ట్ ఉందనుకోండి, వీటికి కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. అలా రాకుండా ఉండాలంటే ముందుగానే మనము ఈ పని అనేది చేయాలి. నీమ్ ఆయిల్ ఎలా వాడాలో తెలుసు కదా. లీటర్కి టూ are three M L వరకు తీసుకొని ఇలా స్ప్రే బాటిల్లో వేసుకొని చక్కగా ఫోర్స్గా స్ప్రే చేయండి. పెస్ట్ ఉంటే ఫోర్స్గా స్ప్రే చేసుకోవచ్చు, లేదనుకుంటే మాత్రం జస్ట్ పైనుంచి లైట్గా ఇలా స్ప్రింకిల్ చేయడము లేదంటే షవర్ చేయడం అనేది చేసుకోవచ్చు. జాగ్రత్తగా ఆకులు ముందు వైపు వెనక వైపు స్ప్రే చేసుకోండి, ఎందుకంటే ఆకులు కింద వైపు కూడా గుడ్లు ఉండే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి నీమ్ ఆయిల్ అయినా లేదంటే ఏదైనా సరే మీరు స్ప్రే చేయాలనుకున్నప్పుడు ముందు వైపు వెనక వైపు బాగా తడిచేలాగా మొక్కకి స్నానం చేయించేసేయండి. సాయంత్రం పూట మాత్రమే చేయాలి, అంటే ఫైవ్ తర్వాతనే ఈ నీమ్ ఆయిల్ అయినా లేదంటే హోమ్ మేడ్ పెస్టిసైడ్ అయినా సరే స్ప్రే చేయాలి. పగులు మాత్రం చేయకండి, ఎందుకంటే కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి మొక్కలు తట్టుకునే ఛాన్సెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. కొంతమంది నీమ్ ఆయిల్ వాడడం వల్ల కూడా మొక్కలు చనిపోతున్నాయి అంటున్నారు. దానికి కారణం ఏంటంటే కొంచెం ఓవర్ డోస్ అవ్వడం వల్ల, ఇంకా మధ్యాహ్నం పూట ఇలా స్ప్రే చేయడం వల్ల కూడా మొక్క కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటుంది. బాగా ఎండలు ఉన్నాయి కాబట్టి ఇలా చేయకూడదండి. కొంచెం చూసి జాగ్రత్తగా నీమ్ ఆయిల్ని మొక్కలకి ఇస్తూ ఉండండి. నీమ్ ఆయిలే కాదండి, ఏ పెస్టిసైడ్ అయినా సరే స్ప్రే చేయాలనుకుంటే మాత్రం కొంచెం చూసి జాగ్రత్తగా మొక్కకి ఎంత అవసరం పడుతుందో అంత క్వాంటిటీలోనే ఇవ్వాలి. పెస్ట్ ఉంది కదా అని చెప్పేసి ఓవర్ డోస్లో కలిపేసి మొక్కలకి ఇస్తే మాత్రం మొక్కలు ఖచ్చితంగా ఇబ్బంది పడతాయి. ఇదిగోండి మొగ్గలన్నీ అయిపోయాయి, పువ్వులు కూడా తీసేసాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే కొమ్మ చివర్లలో కట్ చేసుకోవాలి. అంటే పువ్వులు పూసిన కింద అంటే వన్ ఇంచ్ వరకు లైట్గా కట్ చేయండి. కత్తెర పెట్టి కట్ చేస్తే అక్కడ మళ్ళీ మల్టిపుల్ బ్రాంచెస్ అనేది వస్తాయి. ఇలా చేయడం వల్ల కొత్తగా చిగుళ్ళు వస్తాయి, మొక్క కూడా కొంచెం గుబురుగా ఉంటుంది. బాగా ముదిరిపోయిన ఆకులైనా లేదంటే ఏదైనా సరే పెస్ట్ అటాక్ అయిన ఆకులు ఉంటే వాటిని కూడా తీసేయండి. ఈ మొక్కకైతే పెద్దగా అలాంటివి ఏమీ లేవు కాబట్టి నేను వాటిని తీయదలుచుకోవట్లేదు. జస్ట్ కొమ్మ చివర్లలో మాత్రమే కట్ చేస్తున్నాను. చూసి జాగ్రత్తగా కట్ చేయండి. కొంచెం లైట్గా మొగ్గలున్నా కూడా ఏమి కాదండి. మళ్ళీ మనం ఫర్టిలైజర్ ఇస్తాం కదా, ఫర్టిలైజర్ ఇచ్చిన తర్వాత మొక్క కొంచెం కోలుకొని చక్కగా పూలు అనేది పూస్తూ ఉంటుంది. మీకు ఇక్కడ ఒక విషయం చెప్తాను, ప్రతిరోజు కూడా పువ్వులు కావాలంటే మాత్రం ఇక్కడ కొంచెం ఇంపాసిబులేనండి. ఎందుకంటే చిన్న మొక్క కాబట్టి కొంచెం అది టైం తీసుకుంటుంది. అదే పెద్ద మొక్క, కొమ్మలు ఎక్కువగా ఉన్నాయి, బాగా గుబురుగా ఉందంటే మాత్రం ప్రతిరోజు కూడా పూలు వస్తాయి. ఇలా కట్ చేసిన తర్వాత మట్టిని లూజ్ చేసుకొని వాటికి సాలిడ్ ఫర్టిలైజర్ అనేది కంపల్సరీగా ఇవ్వాలి. ఎందుకు అలా ఇవ్వాలి అంటే మనము కట్ చేసాం కదా, కొమ్మలు కట్ చేసిన తర్వాత మళ్ళీ కొత్తగా చిగులు రావాలి, మొగ్గలు రావాలి, పువ్వులు రావాలంటే వాటికి చాలా రకాల పోషకాలు అనేది అవసరం పడతాయి. మరి అవన్నీ ఇలా కుండీలలో పెంచే మొక్కలకి ఇవ్వాలంటే మాత్రం ఏమేమి ఇవ్వాలంటే compost, neem cake powder, Epsom salt, seaweed granules, mustard cake powder, ఇంకా బోన్ మిల్, ఇవన్నీ కలిపి ఇవ్వచ్చు. ఇవన్నీ మనం ఎలాగో నెలకొకసారి ఇస్తూ ఉంటాము. అయితే ఇవన్నీ కాకుండా నేను ఇక్కడ మీకు సింపుల్గా రెండు ఫర్టిలైజర్ అనేది చూపిస్తున్నాను. ఫర్టిలైజర్స్ ఇచ్చే ముందుగా కంపల్సరీ పదిహేను నుంచి ఇరవై రోజులకు ఒక్కసారి ఇలా మట్టిని అనేది లూజ్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ నేను మల్చింగ్ అనేది తీసేసానండి, ఎందుకంటే చెప్పాను కదా సడన్గా వర్షం పడుతుంది, వాటర్ అనేది ఎక్కువసేపు నిలబడిపోయి మళ్ళీ వేర్లు కుళ్ళిపోయి మొక్క చనిపోతుందని చెప్పేసి నేను కొంచెం కన్ఫ్యూజన్లో ఉండి ఆ మల్చింగ్ అనేది తీయాల్సి వచ్చింది.
మల్చింగ్ తీస్తే ఒక బాధ, వేస్తే ఒక బాధ అయిపోయినట్లుగా ఉందన్నమాట ఇప్పుడు పరిస్థితి. వేస్తేనేమో వాటర్ నిలబడిపోతున్నాయి, తీస్తేనేమో మొక్క అనేది కొంచెం డల్ అయిపోతుంది. నేనైతే కొంచెం కన్ఫ్యూజన్లోనే ఉన్నాను. క్లైమేట్లో అలా చేంజెస్ వస్తున్నాయి, మరి మనం ఏం చేయలేకపోతున్నాము. ఇలా మట్టి లూజ్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఏం ఇస్తున్నానంటే ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు మస్టర్డ్ కేక్ పౌడర్ ఇస్తున్నాను. అంటే ఆవ చెక్క పొడి. మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఆవాల నుంచి చేసిన పొడి కాదండి, ఇది బయట దొరుకుతుంది, గానుగ దగ్గరైనా లేదంటే ఆన్లైన్లో అయినా సరే దొరుకుతుంది. ఆవాల నుంచి నూనె తీసిన తర్వాత వచ్చిన పిప్పిని ఇలా వాళ్ళు పౌడర్గా చేసి అమ్ముతారు. ఇలా పౌడర్ ఫామ్లో కాకపోయినా కానీ చెక్కలు ఉంటాయి కదా, ఆ చెక్క అయినా సరే మీరు తీసుకోవచ్చు. అంటే కేక్స్, మస్టర్డ్ కేక్స్ అనమాట. ఏదైనా సరే తీసుకోవచ్చు, రెండు కూడా చక్కగా మనం యూస్ చేసుకోవచ్చు. ఇది ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకున్నాను. ఇందులో నైట్రోజన్ ఉంటుంది, చిగుళ్ళు రావాలి కాబట్టి వాటి కోసం ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు బోన్ మీల్ తీసుకున్నాను. ఇందులో కాల్షియం ఇంకా ఫాస్ఫరస్ ఉంటుంది. మొక్క గ్రోత్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. నేను గార్డెనింగ్ స్టార్టింగ్లో ఈ బోన్ మీల్ వాడడం ఇష్టపడలేదు, నిజం చెప్తున్నాను. ఎందుకంటే ఇది యానిమల్ బోన్స్ నుంచి తయారు చేయబడిందని చెప్పేసి కొంచెం అవాయిడ్ చేశాను. కానీ నా మొక్కల గ్రోత్ అంతగా బాగాలేదని చెప్పేసి తెప్పించి వాడాను. నాకైతే బాగా అనిపించింది, అందుకే ఇది కూడా వాడడం మొదలుపెట్టాను. మీకు ఇది వాడడం ఇష్టం లేకపోతే మీరు రాక్ ఫాస్ఫేట్ వాడుకోవచ్చు, లేదంటే మునగాకు పొడి వాడుకోవచ్చు, లేదంటే కొంచెంగా బూడిద కూడా వాడుకోవచ్చు. కానీ బూడిద వాడడం వల్ల కొంచెం సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుందన్నమాట. సాయిల్ ఎసిడిక్ నుంచి ఆల్కలైన్గా చేంజ్ చేసే స్వభావం దానికి ఉంటుంది కాబట్టి ఈ బోన్ మీల్ అయినా లేదంటే రాక్ ఫాస్ఫేట్ అయినా సరే వాడుకోవచ్చు. ఇది కంపల్సరీగా వాడాల్సిందని నేనేం చెప్పలేను, మీకు ఇష్టం ఉంటే వాడుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. దాని ప్లేస్లో సింపుల్గా పైసా కూడా ఖర్చు లేనిది ఎగ్షెల్ పౌడర్ని వాడుకోండి. అది కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకొని ఈ రెండు బాగా కలిసేలా కలుపుకొని మట్టిలో ఇలా కప్పేసి వాటర్ అనేది ఇవ్వచ్చు. అయితే ఇక్కడ నేను వాటర్ బదులుగా ఏమి ఇస్తున్నానంటే సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తున్నాను. ఈ సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ ఎలా ఉపయోగపడుతుందంటే మొగ్గలు రాలిపోకుండా ఉంటుంది. అంటే ఒక్కోసారి మొగ్గలు చిన్నగా రావడము లేదంటే మాడిపోవడం అనేది కనిపిస్తూ ఉంటుంది కదా, అవి మైక్రో న్యూట్రియంట్ డెఫిషియన్సీ తోటి ఆ ప్రాబ్లం అనేది మొక్క ఫేస్ చేస్తూ ఉంటుందన్నమాట. దాన్ని మనం ట్రీట్ చేయాలంటే మాత్రం ఈ సీవీడ్ లిక్విడ్ ఫర్టిలైజర్ అనేది వాడుకోవచ్చు. మీరు కావాలంటే సీవీడ్ గ్రాన్యూల్స్ కూడా సాలిడ్ ఫామ్లో వాడుకోవచ్చు. ఇదేంటంటే ఇన్స్టెంట్గా పనిచేస్తుంది. జస్ట్ లీటర్ వాటర్ తీసుకొని ఒక త్రీ ఎంఎల్ వరకు ఇలా వేసి కలుపుకొని మొక్కలకి ఇవ్వడమే. చాలా అంటే చాలా సింపుల్ అండి, ఎటువంటి స్మెల్ కూడా ఉండదు, చాలా బాగా పనిచేస్తుంది. నెలకు ఒకసారి కంపల్సరీగా ఇవ్వాలి. ఇంతకుముందు చెప్పిన సాలిడ్ ఫర్టిలైజర్ కూడా నెలకి ఒకసారి ఇవ్వాలి, ఇది కూడా నెలకి ఒక్కసారి కంపల్సరీగా ఇవ్వాలి. మొక్క పైన బాగా తడిచేలాగా స్ప్రే చేయండి. ఇక్కడ కొంతమందికి డౌట్ వస్తుంది, నీమ్ ఆయిల్ స్ప్రే చేశారు కదా మళ్ళీ ఏంటి ఇది స్ప్రే చేస్తున్నారని కొంతమంది అడుగుతారు. నేను నీమ్ ఆయిల్ని టూ డేస్ బ్యాక్ స్ప్రే చేశానండి. టూ డేస్ గ్యాప్ ఇచ్చేసి ఇప్పుడు ఈ సీవీడ్ ఫర్టిలైజర్ని స్ప్రే చేస్తున్నాను. ఇలా మనం గ్యాప్ ఇవ్వాలన్నమాట. కంటిన్యూస్గా ఏది కూడా మొక్కలకి అనేది ఇవ్వకూడదు. కనీసం టూ are three days వరకైనా సరే ఫర్టిలైజర్స్కి గ్యాప్ ఇస్తూ ఉండాలి. ఇలా ఆకులపైన స్ప్రే చేయడం వల్ల కూడా ఆకుల ద్వారా కూడా ఇందులో ఉన్న పోషకాలు అనేది మొక్క తొందరగా తీసుకుంటుంది. మనకి ఏం కావాలంటే ఈ summer సీజన్లో ఇన్స్టెంట్ ఫర్టిలైజర్స్ అనేది మొక్కలకి ఎక్కువగా ఇస్తూ ఉండాలి. అంటే తొందరగా అవి తీసుకునే విధంగా మనము మొక్కలకి అనేది ఇవ్వాలన్నమాట. స్లో రిలీజ్ ఫర్టిలైజర్స్ మొక్కపైన ఎఫెక్ట్ చూపించాలంటే కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి కొంచెం చూసి జాగ్రత్తగా ఎప్పుడు ఏది కావాలో వాటికి అవి అందిస్తూ ఉంటేనే ఈ summer సీజన్లో మన మొక్కలు అనేది కాపాడుకోగలం. వీడియోని చూసినందుకు thanks అండి. నచ్చితే ఒక్క లైక్ చేయండి. నెక్స్ట్ రోజు మళ్ళీ కలుద్దాం.